ఫిబ్రవరి 16వ తేదీన గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మె జయప్రదానికై ఈ నెల 11వ తేదీన బైక్ ర్యాలీ చేపట్టనున్నట్లు అఖిల భారత రైతు కూలీ సంఘ నాయకులు వెల్లడించారు.
అంతర్గాం మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో అఖిల భారత రైతు కూలీ సంఘ జిల్లా కమిటీ ముఖ్యుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడి 10 సంవత్సరాలైందని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేసే కుట్ర యత్నాలు జరుగుతున్నాయని వాపోయారు. ఇందులో భాగంగా 13 నెలల పాటు జరిగిన రైతాంగ ఉద్యమం ఫలితంగా 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను ఉపసంహరించుకున్నట్లు ప్రకటించి నేటి వరకు ఏ ఒక్క హామీ అమలు జరపలేదని, అలాగే ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులను బానిసలుగా మార్చే విధంగా ఈ ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నాయని దుయ్యబట్టారు. ఈ కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మె జయప్రదంగా ఈ నెల 11వ తేదీన ఐఎఫ్టియు ఏఐకేఎంఎస్ల ఆధ్వర్యంలో అంతర్గాం మండల కేంద్రం నుండి బైక్ ర్యాలీ ప్రారంభమై రామగుండం అంబేద్కర్ చౌరాస్తా, NTPC centre, Medipalli road, Godavarikhani చౌరాస్తా, యాంటిక్లైన్, సెంటినరీ కాలనీ వరకు ఈ ర్యాలీ అధిక సంఖ్యలో కొనసాగుతుందని, ఈ ర్యాలీలో అధిక సంఖ్యలో కార్మికులు, రైతులు, అన్ని వర్గాల కూలీలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 16 తారీఖులో జరిగే బీజేపీ మతోన్మాద మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ యొక్క బంద్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలంటూ ఏఐకేఎంఎస్ అఖిల భారత రైతు కూలీ సంఘం మరియు ఐఎఫ్టియు కలిసి బైకు ర్యాలీ నిర్వహించాలని తీర్మానించడం జరిగింది. ఆ యొక్క బైక్ ర్యాలీ ఇదే నెల ఫిబ్రవరి 11 తారీఖున అంతర్గాం మండల కేంద్రం నుండి మొదలయ్యి రామగుండం మజీ టర్నింగ్ నుండి ఎన్టీపీసీ సెంటర్ మేడిపల్లి రోడ్డు నుండి అంతర్గాం చౌరస్తా, అంతర్గాం చౌరస్తా నుండి IT line colony, IT line colony నుండి సెంటినరీ కాలనీ వరకు కొనసాగుతుంది. కావున అసంఖ్యాకమైన ప్రజలు, కార్మికులు, కర్షకులు, ఉపాధి హామీ కార్మికులు మరియు రైతు కూలీలు అందరూ కూడా ఈ యొక్క బైకు ర్యాలీలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ, ఈ యొక్క ర్యాలీ ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క దేశవ్యాప్తంగా మోడీ బీజేపీ ప్రభుత్వం మతోన్మాద పేరు మీద ప్రజలను మైండ్ను డైవర్ట్ తెలిసి రామ మందిరము, రాముడు దేవుడు అని ఈ యొక్క ఎలక్షన్ కోసం అందరి మైండ్ను డైవర్ట్ చేసి మరొక 5 సంవత్సరాలు ప్రభుత్వంలో రావాలని నానా కుట్రలు చేపడుతుంది. ఇందులో భాగంగానే ప్రజా ఉద్యమాలను, ప్రజా పోరాటాలను, ప్రజలను పోకుండా మళ్లించడం కోసమే, అధికారం రావడం కోసమే ఇవన్నీ ఎత్తు పై ఎత్తులు వేయడం, ఈ యొక్క పాపిస్టు మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా పోరాడవలసిన సమయం ఆసన్నమైనది. కావున ఈ యొక్క 16 తారీఖు నాడు జరిగే భారత్ బంద్ విజయవంతం కోసం ఈ యొక్క బైకు ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. 11 తారీఖు రోజు ఉదయం 10 గంటలకు అంతర్గాం మండలం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క బైకు ర్యాలీకి అధిక సంఖ్యలో కార్యకర్తలు, కామ్రేడ్స్ మరియు అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా ఈ సమావేశంలో జిల్లా కమిటీ నాయకులు కొల్లూరి మహేష్, వేల్పుల సాంబన్న, రాజకుమరయ్య, పైడిపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.